నవ్వు లేని ముఖాలు కనబడుతున్నాయి. రోగంతోనో, మూలుగులతోనో, నొప్పులతోనో, ఇక పరిస్థితులు ఏదైనా చెప్పుకోవచ్చు. ఇలాగ బైబిల్ గ్రంథంలో కొంతమంది కన్నీళ్లు కారుస్తున్నారంట. ఎవరో చూద్దామండి. మొట్టమొదటి మనం చూసిన వారు కీర్తన గ్రంథం 42వ కీర్తన 3వ వచనం. 3, కీర్తన 42:3.
నీ దేవుడు ఏమాయెనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింపగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను, అన్నపానములాయెను.
నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగలు నా కన్నీళ్లు నాకు అన్నపానములా. చూడు, ఇక్కడ భక్తుడైన దావీదు, సారీ కోరాహు కుమారులు దేవుని దగ్గరికి వచ్చి చెప్తున్నారు, అయ్యా ఏడు మీ దేవుడు ఏడి అని అంటున్నప్పుడంట ఈ భక్తుని యొక్క అనుభవం చూడండి ఎలా ఉందంట. కారుతున్న కన్నీరే తనకి అన్నపానమైందంట. కారుతున్న కన్నీరే తాగే నీరైందంట, తినే ఆహారమైందంట. ఒకవేళ ఎవరైనా వచ్చి ఎందుకయ్యా నువ్వు కన్నీరు కారుస్తున్నావు అని అంటే అక్కడ అంటున్నాడు కదా, దేవుడు ఏమాయను, దేవుడు ఏమాయను, దేవుడు లేక కన్నీరు కారుస్తున్నాను, దేవుడు నా జీవితంలో కార్యం జరగక కన్నీళ్ళు కారుస్తాయి. ఇలాంటి వాళ్ళు ఉన్నారా? దేవుడు నాకు ఇంకా కార్యం జరగలేదండి, అందుకని ప్రార్థనలో నేను కన్నీరు ఈరోజు ఎంతమంది అండి ప్రార్థనలో కన్నీరు కార్చేవారు ఎంతమంది? సమస్యలతో కన్నీరు కార్చేవారు ఎంతమంది? బైబిల్ గ్రంథంలో అంటే కొంతమంది సమస్యల కొరకే కన్నీరు కార్చారంట. చూడండి, టకటక మనం గమనిద్దాము. ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం 1వ వచనం. ఇందాక అవమానం పొందిన ఒక భక్తుడు కన్నీరు మనం చూస్తున్నాం. నాకు అన్నపానం అయింది అయ్యా ప్రభువా, నా కన్నీరు నాకు అన్నపానం అయింది అంటున్నాడు. కానీ వీళ్ళేమంటున్నారు? ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం 1వ వచనం మనం చదివితే ఇక జ్ఞాని అయిన సొలొమోను మహారాజు ఈ మాటలు చెప్తున్నాడు. ఏమని?
నాలుగో అధ్యాయం.
మొదటి వచనం.
పిమ్మట సూర్యుని కింద జరుగు వివిధమైన అన్యాయ క్రియలను గురించి నేను యోచించి తిని, బాధింపబడు వారు ఆదరించు దిక్కులేక
ఆదరించు దిక్కు లేక ఎవరంటే ఈ మొదటి గుంపు?
కన్నీళ్లు విడుచుదురు. బాధింపబడువారు
వీళ్ళు బాధించబడుతున్నారంట. సరే, బాధ వస్తే వచ్చింది, నన్ను ఎవడు ఆదుకోలేదు, నన్ను ఎవరు ఆదరించలేదు, నా భుజాన్ని ఎవరు తట్టలేదు, మా ఇంటికి ఎవరు రాలేదు, మమ్మల్ని ఎవరు పరామర్శించలేదు.
ఆదరించు.
ఏదో అంటా ఉంటారుగా, బయట వాళ్ళు ఎవరు వచ్చినా రాకపోయినా ఎవరు రాలేదంటారు ముందు. అయ్యగారు చూసావా, అయ్యగారు మా వైపు చూసారు, అసలు అయ్యగారు మా ఇంటికి వచ్చారా, అయ్యగారికి ఎన్ని పనులు ఉన్నాయో అక్కర్లా, ఏమండి అయ్యగారికి అసలు ఏ పరిస్థితులు ఉన్నారో అక్కర్లా. అంటే ఒకట్లేండి, గమనించండి, మాకున్నది ఆయనే కదా అని మీరు అనుకుంటున్నారు. అందుకనే కొంతమంది దైవజనుల యొక్క ఆదరణ కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు.
ఎందుకంటే యెషయా గ్రంథం 54వ అధ్యాయం 11వ వచనంలో నడి సముద్రంలో ఉన్న వారు ఇలా అనుకుంటున్నారంట, ప్రయాస చేత గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా. 54:11.
ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి.
చూడండి, అక్కడ ప్రయాస ఉందంట, కానీ ఆ ప్రయాస ఉంది, గాలి వాన అనే తుఫాను ఉంది, కొట్టబడే అనుభవం ఉంది, ఆదరణ లేని అనుభవాలు.
గాలి ఆదరణ లేక ఉన్నదానా.
ఎన్ని అనుభవాలు ఉన్నాయో. ఒక భక్తుడు చూడండి, ఒక్కొక్క భక్తుడి దగ్గరికి వెళ్తా ఉంటే వాళ్ళ బాధలు కన్నీళ్లు చెప్పుకుంటున్నారు. మనకు ఒక్క మాట చాలు, ఆదరించే దిక్కు లేదు. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ఒకవేళ ఇక్కడికి కూడా కూర్చుంటూ గుండె నిండా నీళ్లు పెట్టుకొని, ప్రభువా మమ్మల్ని ఎవరు ఆదరిస్తారు, మమ్మల్ని ఆదరించే భర్తగా కర్తగా, నన్ను ఆదరించే తండ్రిగా తల్లిగా నువ్వు మారుతావా అని అడిగితే, నా యేసు ఈరోజు ఎందుకో నీతో చెప్పమంటున్న మాట మనం చూసిన వారమైతే, నీ ప్రతి ఒక్క కన్నీటికి నేను జవాబు ఇవ్వబోతున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇక నీవు కన్నీళ్లు విడవవు. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 20వ వచనం. యెషయా గ్రంథం 60:20.
నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు.
నీ సూర్యుడు ఇకను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును,
యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. నీ దుఃఖదినములు సమాప్తములగును.
నీ దుఃఖ దినములు సమాప్తమైన. ఈరోజు రాసి పెట్టుకో, వాక్యం వింటూ ఉండగానే నా దేవుడు మాటిస్తున్నాడు, ఆదరించే దిక్కు లేదు, కన్నీళ్ళే నాకు అన్నపానం, ఏడుపు తప్ప నాకు లేదు అంటున్నావా? దేవుడా ఏమైపోయావు అంటున్నావా? ఏకాకిని అయిపోయాను అని అంటున్నావా? ఒకే ఒక మాట, ఈ రోజుతో నీ దుఃఖం సమాప్తమైపోతుంది. కారుతున్న నీ కన్నీటికి దేవుడు జవాబు ఇచ్చునుగాక.
హల్లెలూయా.
ఆదరింపలేని వారికి దేవుడు ఈరోజు ఆదరణ ఇచ్చునుగాక.
ఆమేన్.
రెండో వారు ఎవరంట? ఈయన చూడండి, భలే విచిత్రంగా ఉన్నారు. 38వ అధ్యాయం యెషయా గ్రంథం మనందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. యెషయా అనే భక్తుడు ఉన్నాడు.
38.
38వ అధ్యాయంలో యెషయా అనే భక్తుడు ఉన్నాడు. ఏం తప్పు చేశాడో తెలియదు. బైబిల్ చెప్తున్న మాట, అతడంట రోగి అయి ఉన్నాడట, మరణకరమైన రోగంతో బాధపడుతున్నాడు. ఆ హిజ్కియా అనే ఆయన దగ్గరికి యెషయా అనే భక్తులు వచ్చాడు, ప్రవక్త ఆయన. దేవుడు చెప్పమన్నాడంట, అయ్యా హిజ్కియా గారు, ఈ రాత్రి మీరు పెట్టి పేడ సర్దుకోండి, ఇల్లు ఏమైనా ఉంటే చక్క పెట్టుకోండి, ఈ రాత్రి మీరు చచ్చిపోబోతున్నారు అని కౌరు అందింది. వెంటనే ఈ హిజ్కియా ఎప్పుడైతే ప్రవక్తని యెషయా చెప్పిన మాటలు విన్నాడో ఏం చేస్తారో చూడండి. 38వ అధ్యాయంలో 3వ వచనం.
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా.
యెహోవా ఎందుకు కన్నీళ్ళు విడిచాడు?
ఎందుకు యథార్థ హృదయంతో నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు? ఆయువు కోసం, ఆయుష్ కోసం. దేనికోసం చెప్పండి? ఈరోజు చాలా మంది దేని కొరకు ఏడుపు? చక్కడ చచ్చిపోతానేమో. ఒకడేమో ఆదరించే దిక్కు లేదంటున్నాడు, ఈయనేమో నాకు ఆయువు ప్రభు నేను బ్రతకాలి, ఆయుష్ ప్రభు నేను బ్రతకాలి. ఆ ఆయుష్ కోసం ఏమేమి గుర్తు చేస్తున్నాడు తెలుసా? ఒకప్పుడు, ఇప్పుడు కాదు, ఈరోజు చాలా మంది ఒకప్పుడు నేను ఏం చేశాను గుర్తు చేసుకో ప్రభా, యథార్థ హృదయంతో నీ సన్నిధి ఎలా నడిచాను జ్ఞాపకం చేసుకో ప్రభా, ఒకప్పుడు ఎన్ని రోజులు ఉపవాసం చేశాను జ్ఞాపకం చేసుకో ప్రభా అని చెబుతూ అక్కడ చక్కని మాట ఉంది. ఇవన్నీ చెబుతూనంట ఆ బోరు బోరు అని ఏం చేస్తున్నాడు చెప్పండి? కన్నీరు కారుస్తున్నాడు. కన్నీరు కార్చడంలో గొప్ప విషయం ఏంటో తెలుసా? ఈరోజు చాలా మంది నేను అంటాను, ముఖ్యంగా ఆడోళ్ళకి అనాలి ఈ మాట, మగోళ్ళకి కూడా కలిపి చెప్తాను. ఎందుకు వచ్చిన మాట అంటే, ఈరోజు చాలా మందికి మగోళ్ళకి కానీ ఆడోళ్ళకి కానీ కన్నీరు ఎక్కడ విడవాలో తెలియక వేస్ట్ చేసేస్తున్నారు. మన కన్నీటికి ఏముందో తెలుసా? గొప్ప శక్తి ఉంది. మన కన్నీటికి ప్రాణం ఉంది. నువ్వు దేవుని సన్నిధానం ముందు ఒక్క బొట్టు కార్చు చాలు, మన ఇంటికి వెళ్ళేటప్పటికల్లా దేవుడు సమాధానంతో ఎదురు వస్తాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 17వ వచనం.
ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును.
ఏలయనగా సింహాసన మధ్యుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గ యొద్దకు వారిని నడిపించును.
దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
దేవుడే వారి కనుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. దేవుడే స్వయంగా వచ్చి నీ కన్నీళ్ళంట తన చేతితో పెట్టి తుడిచి, నీకు ఏడవకమ్మా, ఈ రాత్రితో ఈ స్వస్థత శాలలో నేను నీకు కన్నీళ్లు తుడవబోతున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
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 దేనికోసం ఏడుస్తున్నావు? అయ్యా అక్కడ ఆదరణ లేక ఏడ్చారయ్యా గుంపు. మరి నువ్వు ఆయుష్ కోసం, ఆయువు కోసం ఏడవాలి. బైబిల్ చెప్తుందండి, ప్రసంగి గ్రంథంలో రాయబడి ఉంటుంది, కొంతమంది అంట దేవుడిచ్చిన ఆయువు తీరక ముందే చనిపోతున్నారంట. సూసైడ్, సూసైడ్, సూసైడ్ అనేది మహాపాపం బైబిల్ చెప్తుంది. దాన్ని ఏమంటారు? బలవంతపు మరణం మంచిది కాదు. విచిత్రం చెప్పమంటారా? చచ్చిపోవడం చాలా ఈజీ, కానీ బ్రతకడం చాలా కష్టం. చేప కూడా చచ్చిపోతే ప్రవాహంలో కొట్టుకెళ్ళిపోద్ది. మీ అందరూ తెలుసు, మనం గోదావరిలో కాబట్టి మనకు ఒక అనుభవం ఉంది. వర్షాకాలంలో ఎక్కువగా ఇలస అనే ఒక చేప సముద్రం నుంచి బయలుదేరిద్దంట. అలా ప్రవాహంలో ఆ గోదావరి నీళ్లు ప్రవాహంలో, వర్షాలు కదా, వర్షం టైంలో ఆ గోదావరి సముద్రంలో నుంచి ఇలస అనే చేప ఎదురీగి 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 పులసగా, వలస పులసగా మారిద్దంట. ఎప్పుడో తెలుసు చాలామంది ఈరోజు చూడండి, మనకు ఒక సామెత ఉంది, అమలాపురం, రాజమండ్రి ఇలాంటి సైడ్లో అంటారు, పుస్తులమ్మైనా సరే పులస తినాలంట. ఎందుకయ్యా అని ఒకసారి నేను అడిగాను, ఎందుకంటే దేవుని చిత్తం ప్రకారం మేము తెలియదు కానీ అడిగితే వాళ్ళు చెప్తున్నారు, ఈ పులస అంట ఎన్నో ప్రవాహాలు ఈదుకుంటూ ఎదురు దెబ్బలు తిని తన చర్మాన్ని, తన రూపాన్ని, తన యొక్క స్వభావాన్ని మార్చుకొని ఉప్పు చేప మంచి చేపగా మారిన తరుణం అంటది. ఆ ఉప్పు చేప మంచి చేపగా మారినప్పుడంట దాని లక్షణాలు, దాని గుణాలు అన్నీ కూడా మారి ఒక రుచికరమైన చేపగా మారిందంట. అందుకనే చేపలన్నిటికీ రారాజుగా మారిందంట అది. ఈ చేపలు 100 200 కొత్తవి కానీ అది వేలల్లో ఖరీదు ఉంటుంది. కారణం ఏంటంటే ప్రవాహానికి ఎదురేగింది. మన జీవితంలో కూడా ప్రపంచానికి ఎదురేగాలి. మన ప్రపంచానికి కారకుడైన యేసు క్రీస్తు నమ్ముకున్న మనం సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అవమానాలు వస్తాయి, కన్నీరు వస్తాయి. ప్రతిదానికి కూర్చొని ఇదే అవమానం, ఇదే సమస్య, ఇదే రోగం, ఇదే బలహీనత అనుకుంటూ సాగదు. ఇంకా ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఎదురేగుదాం. ఒకటి, ఆదరణ లేక ఏడుస్తున్న వాళ్ళు ఉన్నారు కొంతమంది. రెండో వాళ్ళేమో ఆయువు కోసం ఏడుస్తున్నట్టు ఉన్నారు. ఇంకో మాట చెప్తాను, చెప్పి ముగించేస్తాను. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 17వ వచనం. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 17వ వచనంలో ఇక్కడ ఏశావు అని ఒక ఆయన ఉన్నాడంట. యాకోబు, ఏశావు అన్న వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు. ఓ రోజు నాన్నగారంట, అరే నేను ముసలోడిని అయిపోయాను, కళ్ళు కూడా కనబట్టలేదు నాకు, పెద్దోడా నువ్వు వేటగాడు కాబట్టి వెళ్ళి వేటాడి ఓ జంతువుని తీసుకొస్తే వండి చక్కగా నాకు పెట్టరా, చచ్చిపోతూ చచ్చిపోతూ నేను దీవించి చచ్చిపోతాను అన్నాడు. సరే, ఈ మాట చిన్నోడికి చెప్పాల, పెద్దోడికి చెప్తే ఈ భార్య అంటే పిల్లల యొక్క తల్లి విని, ఏ పెద్దోడికే రావాలా చిన్నోడికి వద్దా అని చెప్పి చిన్నోడిని పిలిచి, అరే మన గొర్రెను ఒకటి తీసుకురా అని చెప్తే వాడు మంచి గొర్రెని తీసుకొచ్చాడంట. భర్తకు ఎలాగైతే ఇష్టమో అలా వండి పెట్టిందంట. ఒరే మీ నాన్న దగ్గరికి వెళ్ళు అంది. అదేంటమ్మా అని అంటే, అదేరా ఇప్పుడే మీ నాన్న చెప్పాడు, పెద్దోడా వేటాడి మాంసం తీసుకొస్తే వండి తెస్తే నేను తిని చచ్చిపోతాను, చచ్చిపోతూ చచ్చిపోతూ దీవెనలు ఇస్తాను అన్నాడు, కాబట్టి అన్నయ్య దీవెన నువ్వు పొందుకోరా అంది. అమ్మా అన్నయ్య ఏమో వెంట్రుకలు కలిగిన వాడు, నున్నని వాడు అని ఉంటుంది, సారీ వెంట్రుకలు కలిగిన వాడు. తడిమితే ఎక్కడ చూసినా వెంట్రుకలు ఉంటాయి, కానీ నేను నున్నని వాడిని, నాకు వెంట్రుకలే లేవు. వెంటనే గొర్రె యొక్క చర్మాన్ని కప్పి అన్నయ్య బట్టలు వేసి అన్నయ్యలాగా తయారు చేసి పంపించింది. చూపు లేని తండ్రి వచ్చింది ఎవరు అని అనగానే నేను మీ పెద్దోడిని అంటాడు. మాట ఏమో చిన్నోడిలా ఉంది, కానీ పెద్దోడు అంటున్నాడు, ఒకసారి రా ముద్దు పెట్టుకుంటా అని చెప్పి దగ్గరకు రాగానే ఏమంటే చేతితో తడిమి ఆ బట్టల వాసన చూడగానే చేతి నుండేమో గొర్రె బొచ్చుకాయ పెట్టింది కదా, వెంట్రుకలు ఉన్నాయి, బట్టలేమో పెద్దోడి బట్టలు వాసన వస్తున్నాయి. అనుకున్నాడు మనసులో, ఒకవేళ ఈ రొంప చేసిందేమో పెద్దోడికి, అందుకని గొంతేమో చిన్నోడు గొంతు, తడిమి చూస్తే ఏమో పెద్దోళ్ళలా ఉన్నాడు. సరే ఎందుకు వచ్చింది, పెద్దోడికేగా నేను చెప్పాను, నా కళ్ళు కనబట్టలా, పెద్దోడికేగా చెప్పానని చెప్పి ఏమంటే ఆ మాంసాన్ని తిని దీవించేస్తాడు. చిన్నోడు వెళ్ళిన ఒక గంటకి పెద్దోడు మాంసం పట్టుకొని వస్తాడు. నాన్న వండేస్తాను తిన్నాని. ఇదేంట్రా ఇప్పుడేగా తిన్నాను, ఇప్పుడు తిన్నవే నాన్న, ఇప్పుడే వచ్చా నేను. అర్రే మరి ఇంతకు ముందు వచ్చింది ఎవరు అంటే చిన్నోడు వచ్చాడా? ఏమో తెలియదురా, కడుపు నిండా తిన్నాను, మనసారా దీవించాను. అయ్యో నాన్న ఇంకా ఏమైనా దీవెనలు ఇవ్వు అంటే ఇలా అంటున్నాడు చూడండి, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 17వ వచనం.
ఏశావు ఆ తరువాత ఆశీర్వాదము పొందగోరి
ఏశావు ఆ తరువాత ఆశీర్వాదము పొందగోరి దేనికోసం కన్నీళ్ళు విడిచాడంట?
కన్నీళ్లు విడుచుచు.
ఆశీర్వాదము కోసం. ఈరోజు మనం దేనికోసం కన్నీరు కారుస్తున్నాం? ఆశీర్వాదము అంటే ఇంటి కోసం కన్నీరు కారుస్తాం. ఈరోజు చాలా మంది ఆశీర్వాదము అంటే ఏంటో తెలుసా? బాగా తినడం, ఇల్లు కట్టుకోవడం, ఏమైనా అనుకోవద్దే, మంచి జాబ్ చేయడం, పిల్లలు కనడం, ఇంకేంటి మంచిగా లగ్జరీ లైఫ్ అనుభవించడం, ఇవి ఆశీర్వాదం అనుకుంటున్నారు. అసలు ఆశీర్వాదం అంటే ఏంటి? దేవుణ్ణి కలిగి ఉండడం, దైవత్వంలో ముందుకు సాగిపోవడం, భక్తి చేయడం, ఇవి కదా ఆశీర్వాదం. ఒక్క మాట చెప్పాలంటే భూమి మీద భక్తి చేసి పరలోక రాజ్యంలో ప్రభువుతో ఉండడం కదా గొప్ప ఆశీర్వాదం. కానీ ఈరోజు మనం అందరం దేనికోసం ఏడుస్తాం చెప్పండి ఒక మాట. ఏ రోజైనా ప్రభువా నువ్వు నాతో ఉన్నావా అని ఏడ్చావా? ప్రభువా నేను నీతో ఉన్నానా అని ఏడ్చావా? ప్రభువా ఈ భూలోకంలో నేను ఉన్నాను బాగానే ఉంది, నేను తెలుసుకున్నాను బాగానే ఉంది, నమ్మి బాప్తిసం పొందాను బాగానే ఉంది, కానీ పరలోక రాజ్యానికి నేను చేరాలి ప్రభువా అని ఏ రోజైనా భూమి మీద బతికి మనం అపవిత్రత చెందకుండా పరలోక రాజ్యానికి చేరడానికి ఏ రోజైనా ఇంటి కోసం మనం ఎప్పుడైనా ఉపవాసం ఉన్నామా? ఇట్టి విధానం కోసం ఏ రోజైనా మనం దేవుని సన్నిధానంలో ప్రార్థన చేశామా? పరలోక రాజ్యం కోసం ఏనాడైనా దేవుని దగ్గర కన్నీళ్ళు కార్చామా? మనం చూస్తే ఆదరణ లేక కన్నీళ్ళు కార్చిన వాళ్ళు ఉన్నారు, ఆయువు కోసం కన్నీళ్ళు కార్చిన వాళ్ళు ఉన్నారు, ఆశీర్వాదం కన్నీళ్ళు కార్చిన వాళ్ళు ఉన్నారు. కానీ బైబిల్ చెప్తుంది ఎవ్వరూ కూడా పరలోకం కోసం, భక్తి కోసం, ఆత్మీయత కోసం కన్నీళ్ళు కార్చరు. ఒక చివరి మాటని చెప్పి నేను ముగించేస్తాను. కన్నీళ్ళు ఎంత ప్రాముఖ్యమైనవి అంటే కీర్తనా గ్రంథం 56వ కీర్తన 8వ వచనం.
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు.
నా సంచారమును నీవు లెక్కించి ఉన్నావు.
నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి.
నా కన్నీళ్లు నీ బుడ్డులో ఉంచబడి ఉన్నవి.
అవి నీ కవినిలో కనబడును కదా.
అవి నీ కవిలలో కనబడెను కదా. చూసారా, దేవుడు అంట మన కన్నీరుని వేస్ట్ చేయడంట. ఓ చిన్న డబ్బాలో చక్కగా డబ్బాలో దాచుకొని దేవుడంట ఎంత కార్చ్యమా. 12వ కీర్తనలో అనుకుంటా దావీదు గురించి రాస్తూ అంటాడు, దావీదు కన్నీరు కారిస్తేనంటండి పక్క తడిసిపోయేదంట. ఏం తడిసేది? మనం పడుకుంటాం కదా పక్క, ఆ పక్క తడిసేదంట. ఇంకొంతమంది భక్తులు అంటారు వివరాత్మకంగా దావీదు గారి యొక్క కన్నీరు కంట పక్క తడిసి నీళ్ళలో కొట్టుకుపోయేదంట. ఏదో దాని కార్యం మనం ఉందా, అనుభవం ఉందా మనకి? కాబట్టి గమనించాను, విలాప భక్తుడు దేనికోసం కన్నీరు కారుస్తున్నాడు? ఇంకో భక్తుడు దేవుడు ఏమాయను, ఆయన నా దగ్గర ఉండకపోవడానికి గల కారణాలు ఏంటని కన్నీరు కారుస్తున్నాడు. ఒక ఆయనేమో జనులు ఏమైపోతారా అని కన్నీరు కారుస్తుంటే, ఇంకొక ఆయనేమో నా దేవుడు ఏమైపోయాడా, నేను ఆయన దగ్గరికి వెళ్తానా లేదా?